మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఒకవైపు ప్రజాపాలన బ్రహ్మాండంగా అద్భుతంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉంటే, బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి దొంగల ముఠ అబద్ధాలతోటి, విష ప్రచారాలతోటి, అబద్ధపు ప్రచారాలతోటి ఇలా ఒక ముఠాగా ఏర్పడి ఒక ప్రణాళికబద్ధంగా, ప్రణాళిక ప్రకారం ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఈ దొంగల ముఠా బయలుదేరింది. మీకు స్పష్టంగా ఇవాళ ఈ దొంగల ముఠా చేసేటువంటి పనుల మీద మీకు స్పష్టంగా చూపిస్తా. వాళ్ళు మాట్లాడిన దానికి మీకు ఇచ్చినటువంటి లిస్టుకు దయచేసి ఒక బాధ్యత గల ఫోర్త్ ఎస్టేట్ మీరు కూడా నిర్ణయించాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇవాళ మొన్న కరీంనగర్లో ఆదివారం రోజు జరిగినటువంటి కౌశిక్ రెడ్డి అనే దుర్మార్గుడు చేసినటువంటి కథ, మరి గతంలో ఏమేం జరిగింది, ఇవాళ ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుకుంటూ బదనాం చేస్తుండు. దయచేసి ఒక్కొక్క వీడియో మీరు చూడండి, దాని తర్వాత మీకు మీ పేపర్లు ఇస్తా, దయచేసి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా, నిలదీయమని చెప్పి దయచేసి మీడియా మిత్రులు మిమ్మల్ని అందరినీ కూడా ప్రజల దృష్టికి తీసుకుపోవాలని చెప్పి కోరుతా ఉన్నా. దయచేసి ఫస్ట్ ఒకటి పేరు ఇది రాసుకోవాలి మీరు దయచేసి.
నీతి నిజాయితీ కోసం మాట్లాడితే కూడా, రైతుల పక్షాన మాట్లాడితే కూడా, యువకుల పక్షాన మాట్లాడితే కూడా, పేద మహిళల పక్షాన మాట్లాడితే ఇవాళ కేసులు పెడతా అంటే ఇది న్యాయమా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని నేను అడుగుతా ఉన్నాను. కేసులు ఎందుకు పెడుతుండ్రు? ఇలా దాదాపు నా మీద 28 కేసులు పెట్టిండు. దేనికోసం పెట్టిండు? ఇలా నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఎందుకు ఇస్తలేవని గట్టిగా అడుగుతున్నాను. రైతులకి రైతు భరోసా ఎందుకు ఇస్తలేవని గట్టిగా అడుగుతున్నాను. రైతులకి ఇలా నా మీద
ఏమన్నాడన్నా దయచేసి నీతి నిజాయితీ రైతుల పక్షాన పేద మహిళల పక్షాన మాట్లాడితే 28 కేసులు పెట్టిందని చెప్పి మాట్లాడాడు, అంతే కదా. నీతి నిజాయితీగా రైతుల పక్షాన పేద మహిళల పక్షాన మాట్లాడితే 28 కేసులు పెట్టినన్నాడు. ఇంకొకటి లేదు,
ఇలా నా మీద నువ్వు పెట్టిన 28 కేసులు అన్ని లంగా కేసులు, లుచ్చా కేసులు, లోటపీస్ కేసులు. మా కేటీఆర్ గారు అన్నట్టు లోటపీస్ కేసులు పెట్టి అరెస్ట్ చేసినావు. ఓకే.
28 కేసులు లంగా కేసులు, లొట్టపేసి కేసులు పెట్టిండని చెప్పిండు.
సరి అయినప్పటికీ
ఎవరు పెట్టిండు అన్నాడు? రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పెట్టిండు మాట్లాడుతున్నాయి. ఇంకోటి అలా దొంగల ముఠా నాయకుడు హరీష్ రావు మాట్లాడతాడు చూడండి.
మీరు ఏం ప్రయత్నం చేస్తున్నారు?
సౌండ్.
మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కౌశిక్ మీద అక్రమ కేసులు బనాయిస్తూ బనాయిస్తూ 28 కేసులు ఉన్నాయి, ఇతని రిమాండ్ పంపాల్సిందే అని మాట్లాడుతున్నారు. ఎవరు పెట్టింది 28 కేసులు? రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాకముందు కౌశిక్ రెడ్డి గారి మీద ఒక్క కేసు కూడా లేదు. ఈ కేసులన్నీ ఎప్పుడు పెట్టినారు? ప్రశ్నిస్తా ఉన్నారు. కౌశిక్ రెడ్డి ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు కనుక ఆయన మీద ఈ రోజు మీరు అక్రమ కేసులు పెట్టారు. ఈ 28 కేసులు కూడా మీరు పెట్టినటువంటి. నిన్న కూడా కరీంనగర్.
హరీష్ రావు ఏమన్నాడు? రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాకముందు కౌశిక్ రెడ్డి మీద ఒక్క కేసు కూడా లేదు, ఈ 28 కేసులు కూడా మీరు పెట్టినాయి అని చెప్తా ఉన్నాడు. స్పష్టంగా విన్నారు కదా. ఇది ఈ చిట్టా మొత్తం మీకు ఇస్తా. ఇది నేను తెలుగులో కూడా మీకు మళ్ళీ మళ్ళీ పెట్టినాను. ఈ 28 కేసులకు సంబంధించి కౌశిక్ రెడ్డి మీద కేసులు 2013 నుంచి ఉన్నాయి. ఈయన మీద కేసులు ఏం కేసులు ఉన్నాయి? 506 IPC చంపుతానని బెదిరించడం, తర్వాత 2017లో ఎవరు ప్రభుత్వంలో ఉన్నారు? ఈ దొంగల ముఠా నాయకుడు కేసీఆర్ ముఖ్యమంత్రి కదా. 2017లో కమ్యూనికేషన్ ఉపయోగించి పేరు చిరునామా దాచిపెట్టి చంపుతానని బెదిరించడం 507 IPC. మళ్ళా మూడో కేసు 2017లో 72/2017 506 507 భూమిలోకి అక్రమంగా ప్రవేశించడం. ఫోర్త్ కేసు ఇది 2017 447 427 IPC. ఇది ఎక్కడ? వరంగల్ సుబేదార్ల. వస్తువులను ధ్వంసం చేయడం, అవమానపరచడం 504 IPC. 188 171 171H IPC. ఇది వీణవంక కరీంనగర్లో. ఇట్లా చేతులతో కొట్టడం, ప్రభుత్వ విధులను ఆటంకపరచడం, ఇవన్నీ కూడా ఏదైనా ఆయుధంతో అనగా కట్టెతో, ఇటుకతో, చైర్తో కొట్టడం, పేరు చిరునామా దాచించి బెదిరించడం, ప్రభుత్వ ఉద్యోగ ఆదేశాలను ధిక్కరించడం, దీనిని ఎక్కువగా ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోడ్డు నుండి వెళ్లకుండా అడ్డుకోవడం, ఉద్దేశంగా అల్లర్ను సృష్టించడం, బూతు మాటలు తిట్టడం, కరపత్రాలు పోస్టర్పై ముద్రించిన వివరం లేకుండా దానిని వ్యక్తుల సమూహంగా ఏర్పడి గొడవలు చేయడం, ప్రభుత్వ ఉద్యోగ విధులను ఆటంకపరచడం, చంపుతానని బెదిరించడం, 351(3), 223 ప్రభుత్వ ఉద్యోగ ఇవన్నీ కూడా 28 కేసులుంటే 17 కేసులు ఈ దొంగల ముఠా నాయకుడు కేసీఆర్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఉండగా అయినాయి. దానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం సంబంధం? రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం? గారికి ఏం సంబంధం? సిగ్గు లేకుండా హరీష్ రావు అనే దొంగల ముఠా నాయకుడు కౌశిక్ రెడ్డి మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు ఒక్క కేసు కూడా లేదు అని మీ ముందు స్పష్టంగా చెప్పాడు. 2013 నుంచి వచ్చిన లిస్టు మీ అందరికి ఇస్తున్నా. చీము నెత్తురు ఉంటే మనుషులైతే ఈ దొంగల ముఠా నాయకులు సమాధానం చెప్పాలి. ఇవన్నీ మేము పెట్టిన, మేము క్రియేట్ చేసినవి కాదు. ఈ సెక్షన్లు కొడితే, ఆ ఏరియా కొడితే ప్రతి పోలీస్ స్టేషన్లో మీకు దొరుకుతుంది దీని డాటా. ఇది కనుక తప్పుడు సమాచారం అయితే మేము దేనికంటే దానికి చాలు. 2013 నుంచి 2023 వరకు, 2014 నుంచి వాళ్ళ అధికారంలో ఉన్నారు కదా, వాళ్ళ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నారు కదా, టీఆర్ఎస్. 2014 నుంచి ఈ దొంగల ముఠాతోటి కలిసి మరి కేసులు అయితే దానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎట్లా బాధ్యత అవుతుంది? మాట్లాడేటప్పుడు, మీడియా ముందు మాట్లాడేటప్పుడు మీ మీడియాను తప్పుదోవ పట్టియడం, ప్రజలను తప్పుదోవ పట్టియడం, ఇట్లా పడితే అట్లా ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనుకోవడం ఈ దొంగల ముఠా చేస్తున్న పని. అందుకే ఈ దొంగల ముఠా చేసేటువంటి వ్యవహారాన్ని బట్టబయలు చేద్దామనే మీ అందరికీ కూడా ఇవి అందజేస్తా ఉన్నా. మొన్న జరిగిన సంఘటనకు గత సంవత్సరంలో జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే ఈయన మీద కేసులైనాయి. అంతకుముందు ఈయనంత సచ్చీలుడు, ఈయనంత మంచోడు, ఈయనంత గొప్పోడు లేడని హరీష్ రావు దొంగల ముఠా నాయకుడు చెప్తా ఉన్నాడు.
ఈ విధంగా ఒక రాష్ట్రంలో మంత్రిగా చేసి 10, 9.5 ఏళ్ళు అధికారంలో ఉండి పాలన ఎలుగబెట్టిన వీళ్ళు ఇవాళ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించుకుంటూ, మీడియాను తప్పుదోవ పట్టించుకుంటూ ఇలా పబ్బం గడుపుకోవాలని చూస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం ఊకోం, ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. వాస్తవాలు మాట్లాడకుండా ఇలా ప్రజలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఈ దొంగల ముఠ కౌశిక్ రెడ్డి అనేటైనే ఇది ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఆయన చెప్పినట్టు నీతి నిజాయితీగా రైతుల పట్ల, పేద మహిళల పట్ల మాట్లాడితే కేసులు పెడతారు ఏదైతున్నదో దీనికి ఏది దానికి సంబంధం లేని కేసులు ఇవన్నీ. ఇవన్నీ కూడా భూ కబ్జాలు, ధ్వంసం చేయడం, అమనాపరపడు చంపుతానని బెదిరించడం, కమ్యూనికేషన్ ఉపయోగించి పేరు చిరునామా దాచిపెట్టి చంపుతానని బెదిరించడం, ప్రభుత్వ ఉద్యోగ ఆదేశాలను ధిక్కరించి ఎక్కువగా మాట్లాడితే చంపుతా అని ఇట్లా 100 సెక్షన్లలో 7 కేసులు ఉన్నాయి. ఇన్ని సెక్షన్లల్లో ఇన్ని రోజుల నుంచి గత 10-12 సంవత్సరాల నుంచి ఈయన మీద కేసులు బుక్ అయితే ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు కక్ష కట్టి నా మీద కేసులు పెట్టిండు, నన్నేదో వేధిస్తాడు, నువ్వేదో ప్రజల కోసం, నేను ప్రజల కోసం కొట్లాడుతూ ఉంటే నా మీద కేసులు పెడతాండ్రు. ఇదా మీరు ప్రజలు తప్పుదో పట్టించాలి చూస్తే. ఇలా ఏదో మాట్లాడుతుంటే 60 లక్షలు నేను చూస్తే ప్రెస్ మీట్లో 60 లక్షల మంది సభ్యత్వం, కేసీఆర్ సభ్యత్వం ఉంది, కేసీఆర్ కుటుంబాన్ని నలుగురు లోపలేసిన మాత్రాన 60 లక్షల మంది. బిడ్డ సంవత్సరంలోని 60, 20 అయిన సంగతి నీకు ఇంకా తెలుస్తలేదు. ఇప్పటికి 40,000 మంది, 40 లక్షల మంది తోలదారాలు చూసుకున్నారు. 10ో 5ో ఉంటున్నారో లేదో నాకు అది అనుమానం. ఇంకా 60 లక్షలు ఎక్కడిది, నీ పార్టీ ఎక్కడిది, నీ కథ ఎక్కడిది? మొన్న జరిగిన సంఘటన కూడా ఏ విధంగా తప్పుదో పట్టించిండో అది కూడా చూపిస్తా, దయచేసి చూడండి. చూడండి, శ్రీధర్ బాబు గారు చూడండి. అలాగే బాబు, అక్కడ శ్రీధర్ బాబు గారు బెదిరించిండని చెప్పి మాట్లాడాడు నిన్న. శ్రీధర్ బాబు గారి మీదకి ఈయన దాడిపోతా ఉన్నాడు. శ్రీధర్ బాబు గారి మీదకే ఈయన దాడికి పోతా ఉన్నాడు కౌశిక్ రెడ్డి.
మళ్ళీ ఒకసారి ప్లే. ఆయన పోయి శ్రీధర్బాబు గారి మీదకే ఎందుకు మాట్లాడద్దు? ఎక్కడ శ్రీధర్బాబు గారు ఉన్నాడు చూడండి. శ్రీధర్బాబు గారు ఆపుతా ఉంటే మీదికి పోతా ఉన్నాడు. ఇక ఉల్టా శ్రీధర్బాబు గారు ఏమైనా బెదిరిస్తాడు, బెదిరించాడు అని చెప్పి అంటాడు. ఈ దీంట్లో కూడా చూడండి, చేయబట్టి లొకేషన్ అయినాడు. లోకేష్
నీతి.
చేయబట్టి ఇట్లా నూకేసినోడు శ్రీధర్ బాబు గారు మంత్రి. ఎలా ఈ రాష్ట్రంలో నిజాయితీకి నిలువుటద్దం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి 40,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి చిన్న కలంకం మచ్చ లేనటువంటి నాయకుడు శ్రీధర్ బాబు గారు బెదిరించిందని చెప్పి, శ్రీధర్ బాబు గారు నువ్వు మాట్లాడకయా ఏమన్నాడు, this is not correct way అన్నాడు. ఇది నువ్వు చేసే పద్ధతి కరెక్ట్ లేదు అంటే బెదిరించినట్ట. నువ్వే లేస్తావు, నువ్వే బెదిరిస్తావు, నువ్వే నూకేస్తావు, నువ్వే మళ్ళీ శ్రీధర్ బాబు గారు ఆగుంటే శ్రీధర్ బాబు మీదకి ఉల్టా దాడిపోతావు. ఇన్ని చేసి మళ్ళీ ఉల్టా నా మీద ఒక్క కేసు లేదు, మీరే ఈ సంవత్సరం నుంచి కేసులు పెడతారు, నేనంత నా అంత పవిత్రుడని చెప్పి మాట్లాడుతూ నీకు ఇంకా దొంగల ముఠా నాయకుడు మళ్ళీ హరీష్ రావు మాట్లాడతాడు. ఈయనేదో పెద్ద స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసినట్టు, ఏదో దేనికోసం త్యాగం చేసినట్టు హరీష్ రావు కేటీఆర్ అలువుకుంటాడు. ఇవాళ ఇంకా కేటీఆర్ మీద మాట్లాడతాడు. అడ్డంగా ఈ ఫార్ములా కేసులో అడ్డంగా దొరికినటువంటి A1 ముద్దాయి కేటీ రామారావు. ప్రభుత్వ కార్యదర్శి స్పష్టంగా మాకు సంబంధం లేకుండా 55 కోట్లు పంపించండి అని స్పష్టంగా ప్రభుత్వ కార్యదర్శి చెప్తా ఉన్నాడు. ఎందుకు రిటర్న్గా కంప్లైంట్ ఎందుకు ఇస్తారు? వట్టిగానే ఇస్తారా వాళ్ళు? ఇంకా ఏమైంది మా అంటే ప్రొసీజర్ పాటించలేదు, ప్రొసీజర్ ల్యాప్స్ అయింది అంతే. ప్రొసీజర్ ల్యాప్స్ అనేది పెద్ద తప్పు. నీ ఇష్టానుసారంగా ఎప్పుడైతే నువ్వు గవర్నమెంట్కు సంబంధం లేకుండా నువ్వు నిధులు వాడుకున్నావో దాన్ని ప్రొసీజర్ ల్యాప్స్ అంటారు. కేసు కూడా అదే కదా, మళ్ళీ తప్పు చేయలేదు. A1 ముద్దాయిగా అడ్డం దొరికినటువంటి కేటీ రామారావు దొంగల ముఠా నాయకుడు ఒక్కొక్కడు ఒక రకంగా ఇవాళ దొంగల ముఠా నాయకులు బయలుదేరారు. అడ్డంగా దొరికితే అడ్డంగా దొరికిన తప్పులేదంటారు. ఇలా పెద్ద చరిత్ర ఉండి భూ కబ్జాలు చేసి ప్రభుత్వ ఉద్యోగులు బెదిరించి ఖాళీ స్థలాలు కబ్జాలు చేసి ఇట్లా రకరకాలుగా రకరకాలుగా 28 కేసులుంటే అమాయకంగా ప్రజలను నమ్మించడానికి నేను నీతి నిజాయితీగా మాట్లాడితే, రైతుల పట్ల మాట్లాడితే, మహిళల పట్ల మాట్లాడితే కేసులు పెడతారా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ప్రజలతో మీ ద్వారా, మీడియా ద్వారా, మీ ద్వారా మిమ్ములతో పాటు ప్రజలను కూడా తప్పుదే పట్టించేటువంటి దాన్ని తీవ్రంగా మీరు ప్రజలమంతా కూడా ఖండించుకుంటూ ఇటువంటి పొరపాట్లు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు, ఖబర్దారని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నీకు అన్యాయం జరిగితే మాట్లాడు, అంతేగాని గత 10-12 సంవత్సరాలుగా నువ్వు దొంగ పనులు దొంగ పనులు అన్నీ చేసి దానికి రేవంత్ రెడ్డి గారి మీద నింద మోస్తావా? ఖబర్దార్, ఇంకొకసారి మా ముఖ్యమంత్రి మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఇలా ప్రజాపాలన ద్వారా, సంక్షేమ పథకాల ద్వారా లక్షల కోట్లు మీ దొంగల ముఠా కొల్లగొట్టినప్పటికి కూడా కడుపు కట్టుకొని ఇవాళ ప్రజలను కాపాడుకుంటూ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఇంకొకసారి ఇటువంటి దొంగ మాటలు, లంగ మాటలు, లఫంగి మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలు తరిమి కొడతాం బిడ్డ, ఖబర్దారని హెచ్చరిస్తాం. అందరికీ లైవ్ కాదు. హరీష్ రావు ఏమన్నాడన్నా, ఒక్క కేసు కూడా లేదు కౌశిక్ రెడ్డి మీద అన్నాడు. ఇవన్నీ మేము తయారు చేసిన కేసు.